మన ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు ఎవరైతున్నారో రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసుల బట్ట బయలుగా దొరికిపోయిండు.
ఉం.
ఆయన ఇప్పుడు అంటున్నామా? ఎందుకంటే ఆయన ఉన్నతమైన పదవిలో ఉన్నాడు. మనం ఆ పదవి మనం ఇచ్చినాం, ప్రజలం ఇచ్చినాం. ఆయనను గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉంది.
అన్న ఆల్రెడీ దాని ఆల్రెడీ దాని మీద సావిత్రితోని బిత్తిరి సత్తితోని వందల స్కిట్లు వేయించారు అన్న brs వాళ్ళు. వాళ్ళు చేసేది వాళ్ళు చేసిర్రు, ఒకటి కాదు వంద చేసిర్రు.
That is political game brother, that is political game, that is political game.
ఆ వాళ్ళదేమో వాళ్ళదేమో political game అంటారు, మమ్మల్ని ఏమో ఫోన్ చేసి ఇది మాట్లాడొద్దు బ్రదర్, అది మాట్లాడొద్దు అంటారు.
Election
మరి మీరు ఇదే బిత్తిరి సత్తికి శివజ్యోతికి ఫోన్ చేసి అన్నారా?
నేనేం నేనేమంటున్నా, నేను వాస్త అది
కాదన్న, ఇదే నాకు చేసినట్టు బిత్తిరి సత్తికి శివజ్యోతికి చేసి ఆ ఇష్టం వచ్చినట్టు అసలు స్కిట్లు చేసిర్రు. కరెంట్ రాదు, మూడు గంటల కరెంట్ ఇస్తారు, లేకపోతే ఇంకా ఏది జరగదు, ఇంకోటి ఇది అది అని వంద అన్నారు. మీరు వాళ్ళకి ఫోన్ చేసి అడిగిర్రు అన్న?
నెంబర్ పెట్టి నేను చేస్తాను, నీకు రికార్డులో పెడతాను. కానీ నేనేమంటున్నా బ్రదర్,
నన్ను నంబర్ పెట్టంటారు ఏంటన్న? ఇప్పుడు నా ఇప్పుడు నా నంబర్ నేనే పెట్టినా?
నీ నెంబర్ నీకు ఇప్పుడు కాదు, నీకు సంవత్సరం నుంచి మాట్లాడుతున్నా, నువ్వు నన్ను గుర్తుపట్టకుండా నేను ఏం చేయలేను. కానీ ఒకటి వింటావా బ్రదర్,
ఆ ఈ నంబర్ సేవ్ లేదన్న నా దగ్గర.
నీ నెంబర్ నా దగ్గర ఉంది.
ఉండొచ్చు కానీ నాకు సేవ్ లేదు. కానీ అన్న, మీరు నేను ఏదైనా తప్పు మాట్లాడినట్టు మీకు ఒకవేళ భావిస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టవచ్చు.
నాకు బాధ ఏం లేదు బ్రదర్.
ఒక్క నిమిషం రజనీకాంత్ అన్న, నన్ను ఏమంటున్నా వినన్నా, నేను ఏ తప్పు మాట్లాడినా మీకు ఒకవేళ బాధ అనిపించింది అనుకున్నా ప్రెస్ మీట్ పెట్టండి, లేదంటే మీడియా ఉంది, మీకే సెల్ ఫోన్ ఉంది, ఇగో పలానా mahipal yadav తప్పు మాట్లాడుతుండని ఆ, ఏదైనా తప్పు మాట్లాడినా తప్పును మీరు మీరు ఖండించండి అన్న, నేను దానికి అనుకూలంగా నేను ఏదైనా సమాధానం చెప్తాను.
నువ్వు
అట్లా అంటున్నా తప్ప ఇప్పుడు మనం one to one one to one corner చేసుకుంటారు ఇట్లా మొబైల్ ఎవరన్నా సరే.
నువ్వు ఒక PhD
ఇప్పుడు నేను ఆ, నన్ను కూడా చాలా మంది తిట్టిర్రు, నేను వాళ్ళకేం కనీసం ఫోన్ నేను ఫోన్ అన్న నా-
నేను తిట్టాను బ్రదర్, నేను ఎవరిని తిట్టాను బ్రదర్. నేను తిట్టడం నాకు తిట్టడం అలవాటు లేదు, వాస్తవం చెప్తున్నా, నేను తిట్టాను ఎవరిని కూడా.
ఆ, న- నన్ను తిట్టిర్రు అన్న, నన్ను చాలా మంది brs వాళ్ళు తిట్టిర్రు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినారు, నన్ను కిడ్నాప్ చేసిర్రు నాగార్జున సాగర్ లో. మీరు తిట్టొద్దు కోపం అంటారు, కానీ నన్ను ఒక ఇరవై మంది పోలీసు వాళ్ళు ఇరుగా మరగా రెండు మూడేళ్ళ కిందటనే తన్నిర్రు. వాళ్ళు ఇన్నోవా కార్లు వచ్చిర్రు, కనీసం డ్రెస్ కూడా యూనిఫామ్ కూడా లేదు, నెంబర్ ప్లేట్ లేదు. నన్ను నల్గొండ ఆ ట్రైనింగ్ అకాడమీలోకి తీసుకుపోయి కొట్టిర్రు. ఇక్కడ పోయి పోయేటప్పుడు కూడా కొట్టినారు. అది గవర్నమెంట్ నా ముందే బాల్కాసుమన్కు జగదీశ్వర్ రెడ్డికి ఫోన్ చేసిర్రు, ఇగో పట్టుకపోతున్నాం దొరకబట్టినామని. అంటే నాకు దెబ్బలు తిన్నా కాబట్టి నాకు ఆ బాధ ఉంది ఒకటి. రెండోది నాకు హనీ ట్రాప్ చేసిర్రు. నీకు కావాలంటే ఆ కానిస్టేబుల్ సిఎస్ అంటే కమిషనరేట్ నుంచి వచ్చిన ఆ చాటింగ్ సంబంధించి ఎప్పుడైనా పర్సనల్గా వస్తే చూపిస్తా. ఒక అమ్మాయితోని చేపించారు, అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను అమ్మాయి ఇప్పటికీ ఆమె పేరు చెప్పలే, ఆ ఒక్క నిమిషం ఆమె చాటింగ్ బయట పెట్టలేదు, నంబర్ వన్.
నేను నేనేమంటున్నాను,
ఈ రెండు అయిపోయినాయి. దుండిగల్లో ఒక అబ్బాయి కేసు పాడిండు, కొడంగల్ నరసింహ అని ఒక సింగర్ పాట పాడిండు. ఆ పాట పాడితే ఉండండి ఇరవై ముప్పై ఛానళ్ళు అప్లోడ్ చేసుకున్నాయి.
I know that, ఆయన తెలుసు నాకు.
గలగల్లా పారేటి గంగమ్మ తల్లిని నీ ఫామ్ హౌస్ లోకి తరలించిన అబ్బాయి వాడిండు. అన్ని ఛానళ్ళు పెట్టుకున్నాక నేను కూడా మీడియాలో ఉన్నా కాబట్టి ఇరవై ముప్పై ఛానళ్ళు తప్ప నేను పెట్టుకుంటే దుండిగల్లో నా మీద కేసు పెట్టి ఎస్ఐలతోని సిఐలతోని కానిస్టేబుల్లతో ఫోన్లు చేయించి నువ్వు రా అది ఇది అని చెప్పి నోటీసులు ఇచ్చి కేసు పెడితే మళ్ళీ నేను అడ్వకేట్ని తీసుకొని టీముని తీసుకొని దుండిగలు ఒక రోజంతా పోయి ఇప్పటికా కేసు పెండింగ్ లో ఉంది. ఒకటి నీకు కొన్ని తెలవాలన్న అంటే కా ఇప్పుడు నా కడుపు కాలింది, నాకు నన్ను కొట్టిరు, నా కడుపు మీద కొట్టిరు, నా వీపు మీద కొట్టిరు కాబట్టి వినన్నా.
Brother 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 ఇక్కడ విను బ్రదర్, నువ్వు నీ బాధ నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా అనుభవించిన. నా పోలీస్ స్టేషన్లోనే నా మీద ముప్పై కంప్లైంట్లు ఇస్తే మూడు కేసులు చేసిర్రు, నాది న్యూస్ ఛానల్ గురించే చేసిర్రు. కానీ ఒకటి గా శివజ్యోతి గురించి బిత్తిరి సత్తి గురించి నువ్వు పోల్చుకుంటావు అంటే నేనేం మాట్లాడలేను, ఎందుకంటే వాళ్ళు డబ్బుల కోసం చేసేళ్ళు వాళ్ళు.
నేను పోల్చుకోవడం గురించి అనట్లేదన్నా, నేను దెబ్బలు తిన్నా అన్న రజనీకాంత్ అని అర్థం చేసుకో అన్న. వాళ్ళు నన్ను చంపినా సరే కానీ నేను చాలా దెబ్బలు తిన్నా. ఒకటి మొన్న ఓడిపోతే ఒకవేళ వీళ్ళు మళ్ళా గెలిస్తే కూడా ఇవాళ మమ్మల్ని బెల్లి లలితక్కని నరికినట్టు నరుకుతుండే. వాళ్ళ గురించి నాకు తెలుసు, నాకు ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చినాయి, ఎన్ని అవి వచ్చినాయి అనేది మీకు చూపిస్తా. ఎందుకంటే నేను ఆ నార్మల్గా వాళ్ళను కోపంతో అన్నది కాదన్న, నన్ను కొట్టినారన్న, ఎత్తుకపోయారన్న, చెర్ల పడేస్తాను, కిడ్నాప్ చేసిరన్న, అది అబద్ధం కాదన్న. మీరు కావాలంటే నాగార్జున సాగర్ రెండు మూడు సంవత్సరాల క్రితం అన్ని మీకు సోషల్ మీడియాలో కూడా వచ్చినాయి. ఎత్తుకపోయినప్పుడే కుమార్ అని కరాటే మాస్టర్ నా గురించి ఇగో అన్నని ఎత్తుకపోయారనే వీడియో కూడా మాట్లాడింది ఉంటుంది. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిలీజ్ అయినవి కూడా ఉంటాయి. మీరు అవన్నీ చూడండి అన్న. నేను ఇంకోటి అనేక సార్లు మేము స్విచ్ ఆఫ్ చేసుకొని మహారాష్ట్ర ఢిల్లీకి కూడా పారిపోయినాం వాళ్ళ వల్ల.
నాకు నాకు
అంతకంటే వాళ్ళని ఒక మాట అంటే నీకు అంత గాయం అవుతుంది. నన్ను అంత చేసిరు కదా, మరి నాన్న నన్ను చేసినందుకు మీకెంత
నేను నేను నే- నేను నువ్వు నువ్వు ఇంకా నువ్వు నువ్వు- నే- నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ రాక ముందుకు నేను brs కు వ్యతిరేకంగా మాట్లాడినా నేను బాగా మీ గురించి సురేష్ యాదవ్ గురించి అంతా తెలుసు నాకు. మీ- నీకంటే ఎక్కువ సురేష్ యాదవ్ బాధపడ్డాడని కూడా నాకు తెలుసు. తీన్మార్ మల్లన్న అనేటోడు వాని గురించి సపోర్ట్ చేసింది నేను, కానీ ఈరోజు వానంత లంగ ఎవడు లేడు, ఇది పక్కా చెప్తున్నా. వాడు ఒక పెద్ద ఫ్రాడు, వానంత వెధవ ఎవడు లేడు. అట్లాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకండి. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే నువ్వైనా నేనైనా ప్రశ్నించేది ఏంది? ప్రజల గొంతుక. ప్రజల గొంతుక ఇప్పుడు ఎవరు? ప్రతిపక్షం, అది బీజేపీ టీఆర్ఎస్ ఎవడని ఉండని. అదర్వైజ్ ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ మంచి చేస్తే మంచిగా చెప్పుదాం, చెడు చేస్తే చెడు చెప్పుదాం, అంతేగాని ఇంకా కూడా వాళ్ళనే తిట్టుకుంటున్నామంటే అది కరెక్ట్ కాదని చెప్తున్నా.
కాదన్నా. నేను కాంగ్రెస్ అనే దగ్గర అంటున్నా. ఇప్పుడు ఆటోల దగ్గరకు పోయినాం, ఆటోలకు న్యాయం చేయాలని జేబీఎస్ బస్ స్టాండ్కి పోయినా, అది న్యూస్ కవర్ చేసినాము.
ఉమ్, ఉమ్,
తర్వాత జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళు వస్తే గాంధీ భవన్ కాడ కూడా ఐదు రూపాయల భోజనం తినిపించేటప్పుడు కూడా వీళ్ళకి న్యాయం చేయాలి, వీళ్ళతో చర్చలు జరపాలని వాళ్ళతో తిరిగినాను. విక్టోరియా గ్రౌండ్లోకి పోయినా, పోయి ఇక్కడ చేసిన, అది చేస్తూనే ఉన్నా.
ఉమ్, ఉమ్.
వీళ్ళని అడగకుండా ఉంటలేము. ఒకటి వాళ్ళు ప్రభుత్వాన్ని కూలుస్తా అన్నప్పుడు మాట్లాడుతున్నామన్నా, అదర్వైజ్ వాళ్ళతో నాకేం పగన్నా. ప్రభుత్వాన్ని కూలుస్తా అన్నప్పుడు కూలుస్తాను అని అనాల్సి వస్తుంది అన్న.
నేనేమంటున్నా
ఒకవేళ అది నా ఆప్షన్ నేను అంటున్నా, నీకు నచ్చకపోతే అట్లా అనక మైపాలని చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టండి అన్న. ఇట్లా వన్ టు వన్ కార్నర్ చేయకూడదని నేను నా అభిప్రాయం చెప్తున్నా.
mahipal mahipal నేను ఏమంటున్నా, నువ్వు ఒకటి నువ్వు ఒక- ఒక వరుసగా చెప్తున్నా, నువ్వు నేను స్వ- అన్నదమ్ములం అనుకో, విను, నువ్వు నేను అన్నదమ్ములం అనుకో, మన ఇద్దరం కలిసి కట్టుకున్నప్పుడు పక్కోడు వచ్చి మనని ఎందుకు కూలుస్తాడు అంటున్నా నేను.
చెప్పన్నా, చెప్పు. నేను అనేది ఏంటంటే అన్న, కూలు నేను అన్నదమ్ములు అంటే నేను దీనికి సమాధానం నేను చెప్పలేను. కానీ ప్రభుత్వాన్ని ఒకవేళ వాళ్ళు కూలుస్తా అన్నప్పుడు కూలుస్తా అన్నోన్ని, కొంటా అన్నోన్ని, అమ్ముడు పోతా అన్నోన్ని అంటాను అంటున్నా. దానికి నేనైతే ఆ రేపు ఇంకా రేపు
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే సత్తా తన దగ్గర ఉంటే నిలబెట్టుకుంటది. ఒకవేళ ఆ సత్తా లేకుంటే ఆ ప్రభుత్వం వాళ్ళే కూల్చుకుంటారు, ఇంకోటి కూల్చాల్సిన అవసరం లేదు.
అవునండి, మనం మనం ఏం మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలా
మాట్లాడాలి, అది అయినప్పుడు మాట్లాడాలి, కానీ కాకముందుకే మాట్లాడదా.
అన్న? మనం మాట్లాడే అన్న జరి అన్న వాళ్ళు చేసే కుట్రలు వాళ్ళు చేస్తారచ్చు, మనం చేసే అవేర్నెస్ మనం చేస్తాం. ఇప్పుడు ఓటుకు డబ్బులు పంచుతున్నారు అన్న అందరు పార్టీలు, మనం తీసుకోకండి అని అంటాం.
అవును.
మనం చెప్పేదైతే మనం చెప్తాం కదా.
అసలు మన ఉద్యమం ఏం చేయాలంటే ఈ ఫ్రీ పథకాలు తీసేయండి ఆయన అని చెప్పాలి.
చేద్దాం భవిష్యత్తులో.
ఏ పార్టీ వాడు?
నా దగ్గర చాలా అమోఘమైనటువంటి ఆలోచన ఉంది. నా టార్గెట్ తెలంగాణ కాదు, నేను ఇండియా వైజ్ గా తిరగాలనుకుంటున్నా. ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. ఎగ్జామ్ ఇప్పుడు ఒక ఫ్లైట్ నడిపే ఒక డ్రైవర్, కార్ నడిపే డ్రైవర్ సరిగ్గా లేకపోతే కార్ యాక్సిడెంట్ అయితే నలుగురు చస్తారు. మరి కార్ డ్రైవర్ని అంత మంచోని పెట్టుకుంటాం కదా, అది బస్ డ్రైవర్ అయినా పైలట్ అయినా. అట్లాంటిది ఇలా ఓటు అనేది మరి ఎటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పేరు ముఖ్యమంత్రి అభ్యర్థి లేని వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉంది. రేపు భవిష్యత్తులో ఓటర్లకు కూడా ఎగ్జామ్ పెట్టాలి, పోటీ చేసేటోడికి కూడా ఎగ్జామ్ పెట్టాలి. ఈ ఇప్పుడు ఎవడైతే పార్టీ మారుతాడో పార్టీ మారినోడు ఆస్తులన్నీ జప్తు చేయాలి, తర్వాత జైలుకు పంపాలి. ఇట్లాంటి అన్ని మన దగ్గర ఉన్నాయి. ఎన్నికల టైంలో కూడా ఈ బోనాలు ఎత్తుకునుడు, ఈ సభలు పెట్టుడు, ఇవన్నీ గొర్రెలు కోసుడు, మేకలు కోసుడు, ఇవన్నీ తీసేయాలని ఆలోచన ఉంది. ఎన్నికల కమిషన్ కూడా ఎవడైతే ఫ్యూచర్ లో ప్రభుత్వ అన్న ఒక నిమిషం, ప్రభుత్వ సంస్థలలో చదివిపిస్తాడో, ప్రభుత్వ హాస్పిటల్లో వాళ్ళ కుటుంబ సభ్యులను జాయిన్ చేస్తారో భవిష్యత్తులో మాటిస్తేనే ఎమ్మెల్యే ఎంపీకి పోటీ చేయాలి, లేకపోతే మీరు అప్పుడే డిస్క్వాలిఫై చేయండి అని ఇట్లాంటి కొన్ని ఆలోచనలు ఉన్నాయన్న ఒక సంస్థ పెట్టేది ఉంది. రేపు దేశవ్యాప్తంగా కూడా మాకు దేవుడు శక్తి ఇస్తే మనందరం కలిసి పనిచేద్దాం, సమాజ శ్రేయస్సు కోసం చేద్దాము. నాకు ఇంకా చాలా పెద్ద మొత్తంలో ఉంది. నాకు కాంగ్రెస్ నేను ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇప్పటిదాకా కూడా ముఖ్యమంత్రిని కలవలేదు, వాళ్ళ ఎమ్మెల్యేలను కలవలేదు, ఎవరిని కలవలేదు. నాకు పోస్ట్ కూడా నేను అడగలేదు. నాయే పది లక్షలు పెట్టుకొని దెబ్బలు తిన్నా, తన్నులు తిన్నా, డబ్బులు పోగొట్టుకున్నా. ఇప్పటికి కూడా సొంత హైదరాబాద్లో చిన్న ఒక వన్ బెడ్రూమ్ కూడా ఇల్లు లేదు, నాకు కారు లేదు, హోండా యాక్టివా మీద తిరుగుతా. నాలాంటి ఏమైనా తప్పు చేసినట్టు మీకు అనిపిస్తే కనుక మీరు ప్రెస్ పరంగా ఖండించండి అన్న. నేను మీడియా పరంగా ఏదైతే ఖండిస్తున్నానో మీరు అట్లా ఖండించండి. కానీ ఈ వన్ టు వన్ గా మనం ఇట్లా ఎంతసేపు మాట్లాడుకున్నా వేస్ట్. ఒకవేళ నేను నిన్ను మిమ్మల్ని ఏమన్నా అంటే నువ్వు మైపాల్ నన్ను ఎందుకు అన్యాయంగా అన్నావు నన్ను అడగండి, నేను సమాధానం చెప్తాను.
నేను అసలు నేను మైపాల్ నేను అసలు అనను. నేను ఇదే విషయము ఎన్నికల సమయంలో నీకు ఒకసారి ఫోన్ చేసిన నేను, మైపాల్ ఇట్లా కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది, హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంఐఎం సీట్ల మీద బీసీలకు ఇచ్చి అవి లెక్క కట్టుకుంటే మనకు ఇరవై మూడు సీట్లు ఇచ్చినామని చెప్తుర్రు, యాక్చువల్గా మనకు పదిహేను సీట్లే ఇస్తుర్రు, ఇది కరెక్ట్ కాదు మైపాల్ అని నీతోనంటే నువ్వేమన్నా చెప్పాలా?
అన్న ఇప్పుడు ఆ బీసీయా ఎస్సీయా కులపోడా రెడ్డా కోమటోడా అవన్నీ అడగొద్దనా? ఇప్పుడు kcr ఎవడైతే దించుతాడో వానికి ఓటేయాలన్నావు. అంటే మన స్టాండ్,
అవును అవును, కాదని కాదని అంటున్నాను ఇప్పుడు నేను.
నేనేమంటున్నా అంటే మన స్టాండు మన మైండ్ ఒక దాని మీద లక్ష్యం పెడితే ఆ లక్ష్యం కోసమే పోరాటం చేయాలని చెప్తాను నేను. నువ్వు
నేనదే అంటున్నా, ఒకటే దాని మీద పెట్టినాము ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటికే పదేళ్ళు కొట్లాడినాం, మళ్ళీ వీళ్ళతో ఐదేళ్ళు కొట్లాడాలంటే మనతో కాదు.
మా మా మై మా మైపాలు ఇప్పుడు రేపు ఉద్యోగ ఇన్ని రోజులు ఉద్యోగ నిరుద్యోగం నిరుద్యోగం అని కొట్లాడిండు. రెండు లక్షల ఉద్యోగాలకి రేవంత్ రెడ్డి గారు ఇస్తామని చెప్పారు. దాన్ని ఖచ్చితంగా మా మైపాలు ఇప్పియాలి. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పిస్తా అని చెప్పి ఇస్తా అని చెప్పి
అన్నా వినన్నా వినన్నా ఇప్పియాలని కాదు, కొట్లాడాలని చెప్పు. కొట్లాడకపోతే అడుగు.
అదే దాని గురించే నేను ఏమంటున్నా, ఇప్పియడానికి కొట్లాడాలని చెప్తున్నా.
ఆ ఇప్పియాలంటే ఇప్పుడు నేను పోయి
నేను ఇప్పియమని చెప్తలే, ఇప్పియడానికి కొట్లాడాలని చెప్తున్నా.
ఆ మరి అది కొట్లాడదాం.
రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు, అది ఇయ్యడు, అది కాదు, అది వదిలేసే దాని గురించి పక్కకెట్టేద్దాం. అంటే నేను చెప్తున్నా వాళ్ళు ఇచ్చినట్టే హామీలు.
సరే, మనం మీరు అన్నట్టు నిరుద్యోగుల కోసం మనం తిరిగినాం కదా, రెండు లక్షలు అన్నారు కదా. ఆ రెండు లక్షల ఉద్యోగాల కోసము ఇప్పటి నుంచే మనం అడిగేది అడుగుతున్నా.
అవును.
నా వీడియోలు మరి మీరు సెలెక్టివ్గా కొన్ని చూసి కొన్ని చూడకపోతే నేను ఏం చేయాలన్నా నేను అడుగుతున్నా. నిన్న కూడా ఓయూ లైబ్రరీ కూడా మాట్లాడినా, ఏమని మాట్లాడినా మీరు విన్నారు వినలేరు, షార్ట్స్ లో పెట్టినాం. మీరు మళ్ళీ అన్నదమ్ములు వాటాలు పంచుకుంటే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇసుక దందా ఒకడు లేదంటే IT pharma అని ఇట్లా పంచుకుంటే మాత్రం మేము మీ తాట కూడా తీస్తాము అని చెప్పేసి నేను ఆల్రెడీ లైబ్రరీ కూడా ఒకసారి కదన్నా నాలుగైదు సార్లు మాట్లాడినాను.
ఉమ్,
అంటే మీరు కొన్ని చూడకపోవచ్చు, అది మరి బిజీ ఉండొచ్చు, నేను అట్లా కూడా అంటలే.
ఉమ్.
ఆ మళ్ళీ ఇంకోటి, ఇది నిరుద్యోగుల విజయం, ప్ర ఉద్యోగుల విజయం, ప్రజల విజయం. ఇది కాంగ్రెస్ విజయం కాదు. కాబట్టి ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగులకు అనుకూలంగా పనిచేయాలి అని చెప్పి కూడా నేను మాట్లాడినా. అంటే మీరు బిజీ ఉండి చూడకపోవచ్చు, కానీ నేను మాట్లాడలేదు అనుకుంటే నేను ఏం చేయలేను. ఇప్పటిదాకా కూడా నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు పదవులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని నేను అడగలేదు. నేను చాలా త్యాగం చేసిన, అయినా నన్ను తిడతా అంటే తిట్టండి, నేను అయినా నేను ఏమనుకోను.
నే నే- నేను తిట్టడానికి నిన్ను అసలు ఫోన్ చేయను.
నేను త్యాగం చేసినంత ఎవడు చేయలేదు. ఎందుకంటే నా J R F candidate, NET qualified, P H D అయిపోయింది. అప్పుడు డిఎల్ వచ్చేది, ఎగ్జామ్స్ అన్ని పేపర్లు చింపేసినాం. ఆ రోజు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా డిఎల్ వేయలేదు, అసిస్టెంట్ ప్రొఫెసర్ వేయలేదు. ఆ అయినప్పటికీ కూడా నాకు నా లెక్క తమ్ముళ్ళు ఆత్మహత్య మెయిన్గా ఇప్పుడు అందరికీ ఉద్యోగాలు వస్తుందని నేను అనుకోవట్లేదు, కానీ ఉన్న ఉద్యోగాలు పారదర్శకంగా నింపాలి, క్యాలెండర్ ఇవ్వాలి, తర్వాత అమ్ముకోకపోవద్దు. అండ్ దానివల్ల ఏమైందంటే జాబ్ వస్తే వచ్చింది, రాకపోతే వేరే పని చేసుకుంటారు. తమ్ముళ్ళకు కరెక్ట్గా టీచింగ్ చేసే టీచర్లు తక్కువ అయిపోయారు, తల్లిదండ్రులు కూడా ఎక్కువ చెప్పేటోళ్ళు లేరు. ఆత్మహత్యలు వద్దు, వంద కిలోల కన్నా వంద కిలోల బంగారం కన్నా వంద కోట్ల కన్నా మీ ప్రాణము, ఇంకా కలెక్టర్ జాబ్ కన్నా మీ ప్రాణం మీ తల్లిదండ్రులకు ముఖ్యమని చెప్పి అది చెప్పడం నా మెయిన్ ఉద్దేశం. అందులో భాగంగా వీళ్ళతో కొట్లాడుతున్నా, బతుకుంటే ఏదైనా యూరప్ పోవచ్చు, అమెరికా పోవచ్చు అని చెప్తున్నా.
ఓకే,
తమ్ముళ్ళను చెల్లెలను కాపాడుకోవడానికి నిస్వార్థంగా నేను అది.
అదే అదే చెప్పమంటున్నా నేను కూడా నిరుద్ ఇప్పుడు ఇప్పటి వరకు అయిపోయింది మైపాల్. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే నిరుద్యోగం నిరుద్యోగం అని కాదు, విదేశాలకు పోయి ఉద్యోగాలు సంపాదించే కెపాసిటీ మాకుంది. మాకు ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాల సంఖ్య చాలా తక్కువ, ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలు చాలా తక్కువ.
అన్నా అడుగుతాను చేపిస్తాం.
ఈ రోజు నుంచి ఈ ఐదేళ్లలో నాలుగు వేల నాలుగు వందల నూట ఐదు ఉద్యోగాలు రిటైర్మెంట్ అవుతారు. దానికి ఇంకొక లక్ష లక్ష నిరుద్యోగులు మళ్ళీ యాడ్ అవుతారు. ఇప్పుడు దాంట్లో అవి నింపినా కానీ ముప్పై ఒక లక్ష ముప్పై రెండు లక్షల మంది ఇంకా నిండుతూనే ఉంటారు.
ఓకే.
అందరికీ సంపూర్ణంగా ఉద్యోగము ఇచ్చే అవకాశం ఏ ప్రభుత్వం వచ్చినా లేదు.
కాదన్నా, ఇప్పుడు మీకు విషయం తెలుసా, brs మీద కోపము ఉద్యోగాలు ఇయ్యలేదని కాదు, ఈ గ్రూప్ వన్ రెండు సార్లు రద్దు అయిపోవడము, రద్దు కావడానికి వీళ్ళు పేపర్లు లీక్ అవ్వడం, లీక్ అయిన ఈ సభ్యుల మీద సెకండ్ టైం జనార్దన్ రెడ్డి మీద సస్పెండ్ చేయకపోవడం, అరెస్ట్ చేయకపోవడం, అది చాలా బాధ కలిగించింది.
ఉమ్, ఉమ్.
తర్వాత గ్రూప్ టూ కూడా రెండు సార్లు బాధ అయింది, సరిగ్గా లేదు. అట్లనే జీవో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి మిగతా జిల్లాలకు చాలా అన్యాయం చేసింది, వాళ్ళు బాధపడ్డారు. ఆ రకంగా వీళ్ళ మీద వ్యతిరేకత కానీ అవన్నీ కరెక్ట్ చేసి ఉంటే ఇప్పుడు ఈవెన్ అసెంబ్లీలో పదమూడు వేల పైగా పోస్టులు టీచర్ జాబ్లు వేస్తానని kcr గారు చెప్పిర్రు.
అయితే
ఈయన మళ్ళా మరి మధ్యలో మళ్ళీ ఐదు వేలు అని పెట్టిండు.
ఉమ్,
ఐదు వేలలో ఉర్దూ గిర్దు అని అది పెడితే అవి పదిహేను వందలు పోయినాయి. మూడు పదమూడు వేలు ఎక్కడ, మూడు వేలు ఎక్కడ, అట్లా డిసప్పాయింట్ అయ్యారు అన్న.
ఉమ్.
వాళ్ళు చెప్పింది సరిగ్గా చేసి ఉంటే ఇలా వాళ్ళ వాళ్ళకే గెలిచే అవకాశం ఉండే.
ఇప్పుడు
అది రేపు ఈ గవర్నమెంట్ అయినా పద్ధతిగా పోస్ట్ పోన్లు కాకుండా, రద్దులు కాకుండా, కొర్రీలు లేకుండా, కేసులు కాకుండా, అవకతవకలు లేకుండా, లీకులు కాకపోతేనే
ఇప్పుడు రాజకీయ రాజకీయ ఎలక్షన్ కోసం, రాజకీయ అవసరాల కోసం రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ క్యాబినెట్ లోనే మేము మెగా డిఎస్సి చేస్తాం అన్ని చెప్పిండు.
ఇక అన్న ఇక ఇక అన్న ఇరవై ఆరు నిమిషాలు అన్న ఇరవై ఆరు నిమిషాలు అవుతుంది.
అవ- ఇక్కడ నువ్వు విను నా మాట విను. ఇవన్నీ ఐఐటి కాదు.
నేను ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పని పోతున్నా. ఇక నేను చెప్పాల్సింది నేను చెప్పిన అన్న.
ఉమ్.
రేపు వీళ్ళు తప్పు చేసినా, వీళ్ళు పేపర్ లీక్ చేసినా మన అందరం కలిసి కొట్లాడదాం, ఓకేనా అన్న?
అందుకే మా మైపాలు ప్రశ్నించేటోడుగానే ఉండాలి కానీ brs పార్టీని తిట్టేటోడుగా ఉండొద్దు అనేది నా కోరిక.
అన్ని అన్న మీరు అవన్నీ చెప్పొద్దు ఇక ప్రశ్నించేటప్పుడు అందరినీ ప్రశ్నిస్తాం. వాళ్ళు రాజకీయంగా కూలుస్తా అంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తాము. మీరు వీడిని ప్రశ్నించకు, వాడిని ప్రశ్నించకు అనకండి. వాడు కడియం శ్రీహరి వచ్చా, రా పల్లె రాజశేఖర వచ్చా ఆరు నెలల్లో నేను కూల్చేస్తా అన్నప్పుడు ఖచ్చితంగా మేము స్పందిస్తామన్నా. నేను ఏదన్నా మాట్లాడింది తప్పు అయితే మీరు నా మీద కౌంటర్ వేయండి అంటున్నా.
నేను నేను ఏమంటున్నా, వాళ్ళు కూల్చేస్తా అంటే మాట్లాడు కానీ కూలిపోతుంది అని చెప్తున్నారు వాళ్ళు.
మీరు నాకు ఫోన్ కాదన్నా, మీరు నాకు ఫోన్ చేసి ఇది చెప్పక అది చెప్పకండి అనకండి అన్న. నేను ఏదైనా తప్పు మాట్లాడితే మీరు ఖండిస్తే ఖండించండి అన్న, నేను దానికి ఏం ఫీల్ కానంటున్నది.
ఓకే, మంచిది, కలుద్దాం Mahipal.
ఓకే అన్న, రైట్ అన్న, thank you thank you అన్న, thank you.
ఓకే,
మీరు ఉండేది ఎక్కడ?
నేను షాద్ నగర్ బ్రదర్.
సరే సరే, ఇప్పుడు మీరు టీచింగ్ చేస్తారా? టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారా?
నా టీచింగ్ కాదు బ్రదర్, నేనేం ఉద్యోగస్తుని కాదు, నేను మంచి వ్యవసాయదారుణ్ణి. కాకపోతే నాకు
సరే, నేను సేవ్ చేసుకుంటా అన్న. ఇగో నేను సేవ్ చేసుకుంటా. నేను చెప్పాల్సిన క్లారిటీ నేను ఇచ్చిన.
okay
ఇంకా నేను క్లారిటీ ఇచ్చింది మీకు తప్పు, నేను ఏదైనా ద్రోహం చేస్తున్నా, తప్పు చేస్తున్నా అనుకుంటే కూడా ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిట్టండి, విమర్శించండి. ఏ నేనేం ఫీల్ కాను, ఎందుకంటే తప్పులు ఎవరు చేసినా అడగాల్సిందే, నన్ను అయినా అడగాల్సిందే.
okay okay brother.
ఓకేనా, రైట్ అన్న, thank you.
Okay.